హాయ్ అండి, hi, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా కుక్కర్లో చికెన్ బిర్యానీ తయారీ చూపిస్తాను రండి. ముందుగా వచ్చేసి ఒక కిలో చికెన్ తీసుకోవాలి. తీసుకున్న చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక అందులో టూ స్పూన్స్ వచ్చేసి కారం వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. టూ స్పూన్స్ వచ్చేసి బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక త్రీ స్పూన్స్ వచ్చేసి పెరుగు వేసుకోవాలి. ఈ విధంగా త్రీ స్పూన్స్ పెరుగు వేసుకున్నాక ఒక నిమ్మకాయని తీసుకొని నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ పీసెస్కి బాగా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. టైం లేకపోతే వన్ అవర్ పెట్టుకున్నా సరిపోతుంది. అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి నేనైతే మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఈ విధంగా కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ వచ్చేసి నెయ్యి వేసుకోవాలి.
ఒక టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, మరాఠీ మొక్క, దాల్చిన చెక్క, జాపత్రి, బిర్యానీ ఆకు, మిరియాలు ఈ విధంగా అన్నీ వేసుకొని స్పైసెస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుని ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. తరువాత అందులో కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ రానివ్వాలి కుక్కరు. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా టూ విజిల్స్ వచ్చేలోపు ఒక బాస్మతి రైస్ తీసుకోవాలి. అరకిలో బాస్మతి రైస్ తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక వాటర్ పోసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఈ విధంగా కుక్కరు విజిల్ పోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చికెన్ వచ్చేసి. ఈ విధంగా కుక్ అయిన చికెన్లో మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఈ విధంగా రైస్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బాత్ బాస్మతి రైస్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక గ్లాసే వేసుకుంటాను. ఆల్రెడీ మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్. ఈ విధంగా వేసుకుంటే మంచిగా నీట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది బాస్మతి రైస్. ఏమైనా వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే బాగా రాదు ఫ్రెండ్స్. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బాత్ వాటర్ సరిపోతుంది రైస్కి. ఈ విధంగా సాల్ట్ కూడా చెక్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి ఒక టూ విజిల్స్ రానివ్వాలి, అంతే. తయారైపోయింది చికెన్ బిర్యానీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరిగా ట్రై చేయండి నేను చెప్పినట్టు. చాలా ఒక్క సైడ్ నుంచి కలుపుకోవాలి, చల్లార్చుకోవాలి. పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ చల్లార్చిన తర్వాత పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వారు లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye. కంపల్సరీగా నేను చెప్పిన.